చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. I will be extending his time. అతని సమయాన్ని పొడిగిస్తున్నాను అని దేవుడు ఒక చక్కని మాట హిజ్కియాతో మాట్లాడాడు. ఈ రాత్రి ఒకవేళ బహుశా నీ కన్నీటిని చూసి అందరూ నిన్ను హేళన చేస్తున్నారేమో, ప్రతి ఒక్కరూ నిన్ను నిందిస్తున్నారేమో, ఒకవేళ జోకులు వేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారేమో, నీ జీవితాన్ని చూసి, దుఃఖంలో ఉన్న నీ బ్రతుకును చూసి ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ పెదవి విరుస్తున్నారేమో, కానీ నమ్ము ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎందుకు దేవుని స్తుతిస్తావో తెలుసా? ఎందుకు ఆయన నామాన్ని ఘనపరుస్తావో తెలుసా? ఆయన నీ కన్నీటిని చూడకుండా ఉండేవాడు కాదు, తప్పించుకుని వెళ్ళిపోయేవాడు కాదు. నీ కన్నీటిని చూచి నిన్ను లేవనెత్తగలిగే గొప్ప దేవుడు మన ప్రభువు, మన రక్షకుడు. ఎంత ఔన్నత్యం కలిగిన దేవుడు మనం ఆరాధన చేస్తున్నాం. లూకా సువార్త ఏడో అధ్యాయంలో ఇంటికి వెళ్ళినారు చదవండి, పదకొండో వచనం చదివితే ఒక సంఘటన అక్కడ రాయబడింది. యేసు ప్రభు వారు ఆయన లోకంలో ఉన్న కాలంలో నాయీను అనే గ్రామంలో ఒక విధవరాలు ఉండేది. ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. ఎందుకో ఆ కుమారుడు కాయలపడి చనిపోయాడు, జబ్బు చేసి చనిపోయాడు. అనేక మంది ఆమె చుట్టూ చేరి అమ్మ ఏడవద్దు ఏడవద్దని చాలామంది ఆమెను ఓదార్చడానికి ప్రయత్నం చేశారు. కానీ ఎవ్వరి మాటలు ఆమెకు ఓదార్పునివ్వట్లేదు, ఎవ్వరి మాటలు ఆమెకు ఆదరణ ఇవ్వడం లేదు. ఏడ్చింది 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 ఏడుస్తూనే ఉంది. ఈ లోపల ఎంతసేపు ఉంచుతారు చచ్చిపోయిన దేహాన్ని, చనిపోయిన శవాన్ని ఎంతసేపు ఉంచుతారు? మానవ జీవితం చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందో. అప్పటిదాకా మన పేరు వెనకాల మన ముందు రకరకాల డిగ్రీలు పెట్టి వారంతండి వీరెంతండి అని చెప్పుకునేవారు ఒక్కసారి మనం చచ్చిపోగానే డెడ్ బాడీ ఎక్కడ పెట్టారా అని అడుగుతారు కదా. అప్పటిదాకా రకరకాల రెస్పెక్ట్ ఉంటుంది, పేర్లు ఆ పేర్లు ఈ పేర్లు ఉంటాయి. కానీ ఒక్కసారి మరణం మనల్ని తాకగానే అప్పటిదాకా ఉన్న ఆ రెస్పెక్ట్ అంతా పోయి అక్కడ నుండి ఏమంటారు, డెడ్ బాడీ, శవం ఎత్తేసారా, మృతదేహం ఏమైంది పరిస్థితి అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మానవ జీవితం ప్రియులరా ఎంత అల్పమైందో కొన్నిసార్లు ఇలాంటి సంఘటనలు వింటూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. దుఃఖం ఉంది, వేదన ఉంది, మరణం ఉన్న చోట. కానీ వెంటనే పాడిగట్టారు, ఆ వ్యక్తిని తీసుకుని పోతా ఉన్నారు. ఆ ప్రాంతానికి వెలుపల, ఆ గ్రామానికి వెలుపల అతన్ని పాతిపెట్టడానికి తీసుకెళ్ళిపోతా ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఆ ప్రాంతానికి వస్తూ ఉన్నారు. గ్రామం వెలుపల నుండి ప్రభు లోపలికి వస్తున్నారు. వాస్తవానికి ఒక యూదునిగా యేసు ప్రభు ఒక శవం వెళ్తున్న